హై కొలెస్ట్రాల్ అనేవి అందరికీ చాలా వరకు చూస్తున్నాము ఏజ్డ్ పర్సన్స్లో. సో దాన్ని అసలు ఎలా కంట్రోల్ చేయగలరు?
కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇది చాలా కామన్గా మనం రెగ్యులర్గా మేము ప్రతి 10 మందిలో ఒక 6 to 7 members ఓపీకి వచ్చిన పేషెంట్లో మనం కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ చూస్తుంది.
అవును.
ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. అంటే అందరం కూడా చాలా వరకు మనం యాక్టివిటీ తగ్గిపోయింది.
ఓకే.
మనం మోస్ట్ ఆఫ్ the time మనం బయటకు వెళ్తే మనం 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ వాడటం. సో ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం వల్ల, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం చాలా వరకు జంక్ ఫుడ్స్కి అలవాటు పడ్డాం. ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువ అవటం, ఈ ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం వల్ల మనకి బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతుంది.
ఓకే.
దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి LDL level పెరగడం, LDL అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్. ఇంకోటి ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ పెరగడం. సో కామన్గా మనకి ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడం ప్రధాన కారణం అయితే డైట్, రెండోది ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం.
ఓకే.
ఇవి మనం బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల లిపిడ్ ప్రొఫైల్ అనే బ్లడ్ టెస్ట్ చేస్తాం. లిపిడ్ ప్రొఫైల్ బ్లడ్ టెస్ట్ చేయడం ద్వారా మనం ముందుగానే ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ స్థాయిలో ఉంటే కనుక మనం దాన్ని మెడికల్గా కంట్రోల్ చేసుకోవచ్చు, డైట్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువగా ఉంటే మాత్రం వాళ్ళు రెగ్యులర్గా మనం మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.